అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం 43వ రోజుకి స్వాగతం. 4వ ప్రకరణం సంభాషణలు. సంభాషణలు అనే ఈ ప్రకరణంలో 7వ అంశం సమాధి. సమాధి గురించి పృచ్ఛకులు అడిగిన ప్రశ్నలకు భగవాన్ చెప్పిన సమాధానాలు విందాం. స్వామి, తమరెప్పుడు సమాధిలోకి వెళతారు? <laughs> సమాధి అంటే ఏమిటండి? ఇంద్రియ చలనం నిలిపి భూమధ్యంలోనో లేక ఏదో ఒక కేంద్రంలో దృష్టి నిలిపి దేహాన్ని విస్మరించి కొన్ని గంటలు నిశ్చలంగా ఉండిపోవటమే సమాధి కదండి. కొన్ని ఘడియలు ఉంటే నిజమైన సమాధి కాదు. ఇక్కడి పరిస్థితి అంతా వేరు. సకల ఇంద్రియాలు పనిచేస్తుండగానే ఎప్పుడూ సమాధిలో ఉండటం, ఇది సహజ సమాధి. మరి సహజ సమాధిలో ఉన్న వ్యక్తికి సూది పెట్టి గుచ్చితే నొప్పి తెలుస్తుందా భగవాన్? బాధలన్నీ మనస్సుకు తెలుస్తాయి. అందరిలాగే సహజ సమాధిలో ఉన్న వ్యక్తికి కూడా నొప్పి తెలుస్తుంది. అయితే జ్ఞాని యొక్క మనస్సు ఎప్పుడూ ఆనందంలో మునిగి ఉంటుంది. అందుచేత బాధలు కలలో జరిగినట్టుగా తేలిపోతాయి. ఈ సంగతిని ప్రేయసి ప్రియుడు కథతో పోల్చవచ్చు. వీరిద్దరినీ ఎన్ని ఘోర యాతనలకు గురిచేసినా వాటిని లక్ష్య పెట్టకుండా ఆ ప్రేయసీ ప్రియులు ఒకరినొకరు చూసుకుంటూ ఆనందంలో ఉండిపోతారు. స్వామి, కొందరు నిర్వికల్ప సమాధిలో చాలా కాలం ఉంటారని అంటారే, అప్పుడు ఆహారాదులు ఉపయోగిస్తారా అండి? అదెట్లా? నీవు నిద్రపోతున్నప్పుడు ఆహారం తీసుకుంటున్నావా? లేదు స్వామి. అయితే నిర్వికల్ప సమాధిలో మనస్సు ఉన్నదంటారా లేదంటారా? ఆహా, లేకేమి, నిద్రలో ఉన్నదే అప్పుడు ఉంది. చూడండి, ఇప్పుడు మధ్యాహ్నం 12 గంటల నుండి 2 గంటల వరకు తలుపులు బిగించి హాలులో పడుకుంటాం. అది సమాధే. భలే సమాధి. మనస్సు ఉందో లేదో ఎవరు చూచారు? మరి సమాధి అంటే ఏమిటి భగవాన్? యోగంలో శరీరాన్ని మరచి ఉండటమే సమాధి. సమాధులు అనేక రకాలు. అయితే నేను చెబుతున్న సమాధి ప్రత్యేకమైంది. దీన్ని సహజ సమాధి అంటారు.
నీవు సమస్త కార్యాలు చేస్తున్నప్పటికీ శాంతితో నిలకడను కలిగి ఉంటావు. అంతరాత్మ ప్రేరితుడవై చరిస్తున్నావని గుర్తించగలుగుతావు. అందువల్ల ఏమి చేస్తున్నా తలుస్తున్నా అవి నిన్ను అంటవు. నీకు చింతలుండవు, బాధ్యత లేదు. ప్రతి పని వేరయ్యున్న ఒక వస్తువు చేత జరపబడుతుంది. ఆ గొప్ప వస్తువుతో నీవు ఏకమై ఉంటావు.
ఈ విషయాలు చెప్తున్నప్పుడు ఒక 5-6 సంవత్సరాల బాలుడు సంతోషంతో వచ్చి ఒక పండును భగవాన్ చేతిలో పెట్టాడు. అప్పుడు ప్రసన్న వదనంతో భగవాన్ ఈ విధంగా చెప్తున్నారు.
చూడండి, ఆ బాలుడు ఎంత సంతోషంగా ఈ పండు అర్పించాడో. ఈ పసివానిలో ఈ త్యాగం ఎక్కడిది? ప్రతి బహుమానము నిజానికి స్వార్థత్యాగమే. ఇదే నిష్కామ కర్మ, ఇదే నిజమైన సన్యాసం. అట్లా ఇవ్వటం అనే గుణాన్ని మనం వృద్ధిపరుచుకుంటే చాలు. మనస్ఫూర్తిగా ఇవ్వటం ఇచ్చిన వానికి పుచ్చుకున్న వానికి ఆనందంగా ఉంటుంది. అట్లాగే దొంగతనం కూడా. దొంగ, దొంగిలించబడినవాడు ఇద్దరూ దుఃఖపడతారు. నాది అనేది అర్పించటం చిత్తశుద్ధి ఇస్తుంది. నేనును అర్పించటం జ్ఞానాన్ని ఇస్తుంది.
సంభాషణలు అనే ఈ ప్రకరణంలో 8వ అంశం ధ్యానం. ధ్యానం గురించి పృచ్ఛకుల ప్రశ్నలకు భగవాన్ సమాధానాలు విందాం. భగవాన్, రెండు కనుబొమల మధ్యలో దృష్టి నిలిపి ధ్యానం చేయమని కొందరు అంటున్నారు. దానికి మీరేమంటారు?
నేను ఉన్నాను అని ప్రతివారు అనుభవపూర్వకంగా తెలుసుకుంటూనే ఉన్నా నేను పై దృష్టిని కేంద్రీకరించక అన్యంగా ఉన్న వాటిపై ధ్యానం చేయాలని చూస్తారు. రెండు కనుబొమ్మల మధ్య చూస్తే ఏమవుతుంది? భగవంతుడు అక్కడే ఉన్నాడని అన్నట్లవుతుంది. అయితే ఇట్టి సాధనల వల్ల ఏకాగ్రత కుదురుతుంది. మనస్సును దృఢపరిచి అంతర్ముఖపరచవచ్చు. ప్రత్యక్ష మార్గం ఏమంటే నేను పైన దృష్టి నిలిపి నేనెవడను అని నిరంతరం ప్రశ్నించుకోవాలి.
స్వామి, ధ్యాన సమయంలో కళ్ళు మూసుకోవటం మంచిదేనా?
కళ్ళు మూసుకోవటం తెరవటం ముఖ్యం కాదు. కండ్లు చూచేవి కాదు, కండ్ల ద్వారా చూచేవారొకరున్నారు. ఆ చూచేవాడిని పట్టుకొని లోపలికి తిప్పాలి. అప్పుడు ఆత్మదర్శనం అవుతుంది.
ఒకరోజు ఒక భక్తుడు భగవాన్ దగ్గరికి వచ్చి, భ్రుకుటి మధ్యమా, నాసికాగ్రమా, ఏ స్థానం పైన ధ్యానం చేయాలి అని అడిగినప్పుడు భగవాన్ ఎదురు రొమ్ముకు కుడివైపున చూపిస్తూ ఈ విధంగా సమాధానం చెప్పారు.
హృదయం పైన ధ్యానం చేయటం సర్వోత్కృష్టం. ఇక్కడ ఆత్మ సాక్షాత్తు అహం అహం అని స్పందిస్తుంది. ఇతర కేంద్రాలపైన ధ్యానం చేస్తే ఒక రకమైన వేడి జనిస్తుంది. అందుచేత ఆహార నియమాలు మరెన్నో జాగ్రత్తలు తీసుకోవలసి ఉంటుంది. హృదయం సహజ శీతలం, అది వేడిలేని వెలుగు.
మరి ధ్యానం అంటే ఏమిటి భగవాన్?
ఏదో ఒక విషయాన్ని ఏకచింతన చేయటాన్ని సామాన్యంగా ధ్యానం అంటారు. ఆత్మానుసంధానాన్ని నిధిధ్యాసము అంటారు. ఆత్మలబ్ధి అయిన వరకు త్రిపుటి ఉండనే ఉంటుంది. సాధకునకు ధ్యాన నిధిధ్యాసలు రెండూ సమమే. అవి త్రిపుటియుతాలై భక్తి పర్యాయాలు కనుక.
అయితే ధ్యానం ఎలా చేయాలి భగవాన్?
నీవెంచుకున్న దైవాన్ని చింతన చేయి. ఒకే తలంపు ప్రధానంగా స్థిరపడితే ఇతర ఆలోచనలు తొలగిపోయి చివరికవి నశిస్తాయి. నానాత్వమున్నంత వరకు చెడు తలంపులు ఉంటాయి. ప్రేమపదము అత్యంత ప్రబలమైతేనే మంచి తలంపులు సమకూరుతాయి. కాబట్టి ఒకే తలంపును పూను. ధ్యానం ఉత్తమమైన అభ్యాసం. ధ్యానం ఒక పోరు. ధ్యానం మొదలు పెట్టగానే ఇతర ఆలోచనలు గుమికూడి కమ్ముకుంటాయి. బలం పుంజుకొని నీవు ప్రత్యేక ఆలంబనగా ఎన్నుకొన్న తలంపును ముంచివేయ యత్నిస్తాయి. నీ ఆలంబనం క్రమంగా మరలా మరలా అభ్యసించటం వల్ల దృఢపడాలి. ఆ పైన ఇతర ఆలోచనలు పరారై చిత్తగిస్తాయి. ధ్యాన సమయంలో ఈ హోరాహోరి పోరు తప్పదు. ప్రతివాడు దుఃఖ నివృత్తిని కోరుతాడు. దానికి మనశ్శాంతి కావాలి. అంటే వివిధాలైన ఆలోచనల వల్ల కలిగే విక్షేపం ఉండరాదు. ధ్యానం ఒక్కదాని వల్లనే మనశ్శాంతి సాధ్యమవుతుంది.
సుప్రసిద్ధ రమణ భక్తుడు యోగి రామయ్య మహర్షి సన్నిధిలో 3-4 గంటలు సమాధిలో గడిపేవాడు. ఒకనాడు ధ్యానాన్ని గురించి మహర్షిని వివరించాలి అని కోరగా మహర్షి ఈ విధంగా సమాధానం చెప్పడం మొదలుపెట్టారు.
ఒకరు చనిపోతే వానికి చితి పేర్చి దేహాన్ని దానిపై పడుకోబెట్టి చితికి అగ్గి ముట్టిస్తారు. అప్పుడు మొదట చర్మము, తరువాత కండరాలు, ఆ వెనక ఎముకలు, సర్వము కాలి భస్మమవుతుంది. ఆ మీద ఉన్నదేమిటి? మనస్సు. దేహంలో ఎన్ని మనస్సులున్నాయి? ఒకటా రెండా అని ప్రశ్న. రెండైతే ప్రతివాడు నేను అంటాడే కానీ మేము అనడే మరి. కాబట్టి ఉన్నది ఒక్క మనస్సే. దాని పుట్టుక ఎక్కడా? దాని స్వరూపం ఏమిటి? ఇది విచారిస్తూ పోతే ఆ మనస్సు లయమైపోతుంది. ఆ తరువాత మిగులునదే నేను. నేనెవరు? ఇది తరువాతి ప్రశ్న. నేను కేవలం ఆత్మను. ఇది ధ్యానము. నేను అట్లే అభ్యసించాను. ఈ పద్ధతిలో దేహవాసన నశిస్తుంది, అహంత అదృశ్యమవుతుంది, ఆత్మయే వెలుగుతుంది. మనోలయానికి యోగారూఢులతోటి సంఘం ఒక మార్గం. వారు సమాధిలో పూర్ణ ప్రజ్ఞులు. వారికి అలవోకగా, సహజంగా, శాశ్వతంగా ఆత్మానుభవం కలిగి ఉంటుంది. అలాంటి వారితో కలిసి మెలుగుతూ సహానుభవ సంపర్కాలు పెంచితే వారి వలన సమాధి స్థితిని క్రమంగా అలవర్చుకోవచ్చు.
విచారం కన్నా ధ్యానం మేలు కదా భగవాన్?
ధ్యానం మానసిక రూపకల్పనను అపేక్షిస్తుంది. విచారం సత్యానికై. మొదటిది విషయికము, రెండవది ఆత్మ ప్రత్యయికము.
మరి ధ్యానానికి విచారణకు భేదమేమిటి భగవాన్?
అహంతో చేసేది ధ్యానం, అంటే మనస్సుతో ధ్యానం చేస్తాం. విచారణ అహం లేక మనస్సు ఎక్కడ పుడుతున్నదో చూడటం. రెండింటికి ఎంతో వ్యత్యాసం ఉంది. ధ్యానానికి ధ్యానం చేసేవాడు, విషయము ఉండాలి. ఇది చుట్టుదారి. అహం లేక నేను ఎక్కడ పుడుతున్నదో చూడాలి. ఇదే నిజమైన విచారణ. ఇది సూటిదారి.
భగవాన్, మౌనము అంటే ఏమిటండి? మౌనం అంటే మాట్లాడకుండా ఉండటం కాదు. ఎక్కడ నుండి ఆలోచన, మాట పుడుతున్నదో అదే మౌనం. సంకల్పరహితమైన ధ్యానం. ఇదే నిజమైన భాషణ. మాట నిరంతరం మౌన భాషణను నిరోధిస్తుంది. గంటల కొలది ఉపన్యాసాలు వ్యక్తులను రవ్వంత కూడా అభివృద్ధి చేయకపోవచ్చు. మౌనం అలా కాకుండా సమస్త మానవాళిని అభివృద్ధిపరుస్తుంది. సదా ఆత్మచింతనమే మౌనం.
మాస్టర్స్, ప్రాణాయామం అనే అంశంపై పృచ్ఛకుల ప్రశ్నలకు భగవాన్ సమాధానాల్ని రేపు విందాం. సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.